చిత్తూరు జిల్లా తిరుమలలో కేంద్ర హోంశాఖ మంత్రి కిషన్ రెడ్డి పర్యటన కొనసాగుతోంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానంతరం బీజేపీ కేంద్ర హోంశాఖ మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి భానుప్రకాష్ రెడ్డి, రాష్ట్ర మీడియా ప్రతినిధి కోళ్ల ఆనంద్ మరియు ఇతర భారతీయ జనతా పార్టీ నాయకులతో కలిసి చెట్లను పెంచాలి కానీ నరక్కూడదన్న ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొని ఎర్రచందనం మొక్కను నాటారు. శేషాచలం అడవుల్లో ఉన్న పవిత్రమైన అటవీ సంపదను కాపాడుకోవాలని కేంద్ర హోంశాఖ మంత్రి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. డబ్బుకి ఆశపడి స్మగ్లర్లు ఎర్రచందనం చెట్లను నరికివేస్తున్నారని ఆయన ఆరోపించారు. ఎర్రచందనం అక్రమ రవాణాను ఆపాలని రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి లేఖ రాశామని, పటిష్టమైన టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని ఆయన సూచించారు. ఎర్రచందనం అక్రమ రవాణాను ఆపేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం నుంచి సహాయ సహకారాలు అందిస్తామని కేంద్ర హోంశాఖ మంత్రి కిషన్ రెడ్డి పేర్కొన్నారు.
గత అనేక రోజులుగా వ్యాపార దృక్పథంతో కొంతమంది అక్రమంగా, చట్ట వ్యతిరేకంగా ఈ సంపదను మరి ఎర్రచందనానికి సంబంధించినటువంటి చెట్లను నరికి అనేక ఇతర దేశాలకు మరి అక్రమంగా స్మగ్లింగ్ చేస్తున్నటువంటి విషయము అందరికీ తెలుసు. గతంలో ఈ విషయంలో స్వయంగా నేను కూడా మరి ఆ రోజు శాసనసభ్యుడిగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నప్పుడు పోరాటం చేయడం జరిగింది. అనేక మంది ఆ రోజు పూర్తి స్థాయిలో సహకారం అందించడం జరిగింది. ఆ తర్వాత దీనిపైన ఒక ప్రత్యేకమైనటువంటి టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఇన్ఛార్జిగా పెట్టి మరి ఈ యొక్క అక్రమ ఎగుమతిని కానీ, అన్యాయంగా చెట్లను నరికేటువంటి విషయంలో కానీ ఆ రోజు అడ్డుకునేటువంటి ప్రయత్నము చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వం తరఫున చేసే విధంగా కృషి చేశాం. దురదృష్టవశాత్తు మళ్ళీ ఇటీవల ఈ యొక్క అక్రమ ఎగుమతి ఊపందుకుంది. దీని కారణంగా చెట్ల మొదలే కాదు, ఎర్ర చందనానికి సంబంధించినటువంటి చెట్ల యొక్క వేళ్లను కూడా దుర్మార్గంగా తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనిపైన నేను ఇప్పటికే ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ గారికి నేను ఉత్తరం రాయడం జరిగింది. ఈ వృక్ష సంపదను రక్షించుకోవాలి. కొంతమంది డబ్బుల కోసము పవిత్రమైనటువంటి ఈ శేషాచలం అడవుల్లో ఉన్నటువంటి ఎర్రచందనం చెట్లు నరికివేస్తా ఉన్నారు. ఇది ఏమాత్రం సమంజసం కాదు. కాబట్టి ఇటువంటి చర్యల ద్వారా ఈ యొక్క చెట్లను నరకడం కానీ, ఎగుమతి కానీ ఆపాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి ఉత్తరం రాశాను. ఆ తర్వాత కొంత కదలిక కూడా వచ్చింది. తప్పకుండా నేను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఇది ఎక్కడెక్కడ ఎగుమతి అవుతా ఉంది, ఏ రకంగా దీన్ని నరికేస్తా ఉన్నారు, దీనిపైన నేను ప్రత్యేకంగా దృష్టిని పెడతాను. కేంద్ర ప్రభుత్వం తరఫున ఏమేమి మేము చేయడానికి అవకాశం ఉందో అవన్నీ చేయడానికి మేము ప్రత్యేకంగా ప్రయత్నం చేస్తాము. రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని ప్రత్యేకమైనటువంటి టాస్క్ ఫోర్స్ను గతంలో ఏ రకంగా ఉండేనో దానికంటే మరింత పటిష్టంగా ఏర్పాటు చేసి ఎర్రచందనాన్ని మనం రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పవిత్రమైనటువంటి ఈ అటవీ సంపదను మన భారతీయ సంపదగా గుర్తించి పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. దానికి సంబంధించి రాను.